Hello hi Goa beach. Goa బీచ్లో చాలామంది సంతోషంగా ఉన్నారు. పాపం వీళ్ళకి ఎంత కష్టమంటే మేము ఎక్కిన బోట్ ఆగిపోయింది. ఎంతమంది తోసినా కదలలేదు. ఈ గోవా బీచ్లో సరదాగా గడపటకు మేము ఆంధ్రా నుంచి గోవాకి వెళ్ళి ఇలా ఈ బోట్లో షికారు చేస్తున్నాం. ఈ లైఫ్ జాకెట్లు ఏంటంటే నేను ఈతొచ్చు, నాకు సముద్రంలో ఈదగలను. అయినా కానీ ఈ లైఫ్ జాకెట్ వేసుకోకపోతే ఆ బోటు ఎక్కొద్దన్నారు. అందుకే అందరితో పాటు కూడా నేను కూడా లైఫ్ జాకెట్ వేసుకోవడం ఉంది. ఈయన వెనకున్న ఆయన మా సేవకుడు. మమ్మల్ని అందరినీ తీసుకురావడం గోవాకి ఆయనకు ఒక పెద్ద ఛాలెంజ్గా మారింది. ఏదైనా ఖర్చుతో కూడిన పని. అలాగే మమ్మల్ని అందరినీ కంటు పాప వలె కాపాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. ఎందుకంటే ఒకప్పుడు గోవా బీచ్లో అన్నగారు సేవ చేశాడు. అందుకని ఆ ప్రాంతం అంతా చూపించడానికి అన్నగారి ద్వారా మేమందరం కూడా రావడం జరిగింది. అసలు ఆ భయంకరంగా ఏంటంటే ఆ ఎండకి కనీసం కంటి చూపుతో కూడా చూడలేకపోతున్నాం. అంత భయంకరమైన ఎండ చూశారు కదా, అసలు ఆ చూపు కూడా కనపడలేదు. అంటే వీడియో తీస్తున్న నాకు కంటి చూపు కూడా కనపడినంత తీరుగా అక్కడ ఎండ ఉంది. అదేవిధంగా ఇప్పుడు సముద్రంలోకి వెళ్తున్నాం. చూశారు కదా, రైడ్ అంటే సముద్రంలో ఖచ్చితంగా ఈ సాహసాలు ఎవరూ చేయకూడదు. ఎందుకంటే మేమైతే బ్యాచిలర్గా వెళ్ళాం, మగాళ్ళగా. వెనకాల చిన్న పిల్లలు తీసుకొని కూడా కొంతమంది బీచ్కి వచ్చారు, ఆ సముద్రంలోకి వచ్చారు. చూశారు కదా, వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని సముద్రంలో ఎంజాయ్ చేస్తున్నారు. అసలు గోవా బీచ్లో మామూలుగా ఉండదు. కానీ అయితే నేను అన్నీ చూపించకూడదు కాబట్టి నేను కొంచెం కొంచెం మంచి మంచి పార్ట్లు వరకే తీసుకున్నాను. చూశారు కదా, మహాసముద్రంలో ఆ రైడ్ అనమాట, అంటే బోటు మీద. చూశారు కదా ఎంత అద్భుతంగా ఎంత అమోఘంగా ఉందంటే అసలు మామూలు విషయం కాదు. బోటు కూడా చిన్న స్పీడ్ కాదు అది. కనీసం బయట అదే కారులో వెళ్ళినా బైక్లో వెళ్ళినా ఒక 60, 70, 80 స్పీడ్లో వెళ్తే ఎలా ఉంటుందో అంత స్పీడ్లో వెళ్తుంది. అంత స్పీడ్లో చిన్నపిల్లలు ఎక్కించుకుని వెళ్ళడం కూడా అది అంత శ్రేష్టకరం కాదు. ఏమైనా చాలా ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలతో వెళ్ళకూడదు. కానీ ఎందుకంటే గోవా బీచ్లో పెద్ద పెద్ద అలలు ఏమీ కనపడలేదు, నార్మల్గా కనపడుతుంది. ఇవన్నీ కూడా మనం తిరగడానికి వేసుకునే బోట్లు అవి. ప్రస్తుతానికైతే అన్నీ లోపల యాంగిర్ వేస్తున్నారనమాట, అంటే లంగారు అంటారు. అది వేసిన తర్వాత బోట్లు ఎక్కడికి వెళ్ళవు, ఏం జరిగినా అక్కడే ఉంటాయి. చాలా బోట్లు ఉన్నాయండి. ఇవన్నీ కూడా చేపలు పట్టే అయితే కాదు, ఓన్లీ వచ్చిన జనాలను తిప్పటానికి అనుకుంటా ఇవన్నీ. చూశారు కదా, ఆ బోట్ అక్కడ ఆగిపోతే ఆ బోటు పక్కన మేము ఆయిల్ తీసుకొచ్చాం. ఆయిల్ తీసుకొచ్చిన తర్వాత ఆ బోట్లోకి ఎక్కి మళ్ళీ ఆ బోట్ స్టార్ట్ చేస్తారనమాట. ఎంత అద్భుతం అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు శ్రీకాకుళం మొదలుకొని తడదాకా మన ఆంధ్ర అవన్నీ కూడా సముద్రం ఉంటుంది. కాకపోతే ఇదైతే కొంచెం వెరైటీగా ఉంటుంది సముద్రం. ఇవన్నీ చూసే వాళ్ళకి ఇది గోవా బీచ్ అని చెప్పడానికైతే నాకు ఏమాత్రం నేను సందేహించట్లేదు. ఎందుకంటే చాలా చక్కగా ఉంది. గోవా బీచ్ మొత్తం తిరగటకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము అక్కడ 3-4 రోజులు ఉన్నాం. మొత్తం గోవా బీచ్ రౌండ్ తిరిగేసాం అనమాట. అంటే గోవా నడి సముద్రం మధ్యలో ఉంటుంది అనమాట గోవా. అంటే ఒక దీవి, గోవా అనేది ఒక దీవి. ఎందుకంటే చుట్టూ సముద్రం ఉంటుంది, మధ్యలో మాత్రం గోవా ఉంటుంది. ఎండాకాలం వస్తే మరి మామూలుగా ఉండదు అక్కడ. ఎందుకంటే చూసేవాడికి కళ్ళు పోతాయి అక్కడ, అలా ఉంటుంది. ఎందుకంటే సగం సగం డ్రెస్సులు వేసుకుని ఉంటారు కాబట్టి అంత మేమైతే చూడటానికి అంత ఇది కాదు. ఎందుకంటే మేము వెళ్ళింది చర్చి పని మీద వెళ్ళాం కాబట్టి అవన్నీ కూడా తీయలేము మేము, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఏం కూడా చూపించి కొంతమంది కూడా గోవా అన్నారు, ఈవినింగ్ చూపిస్తున్నాను. ప్రస్తుతానికి అయితే అది నా ఛానల్ కూడా సపోర్ట్ చేయదు, నేను కూడా అవి తీయను అనమాట. ప్రస్తుతానికి ఏదైనా కానీ చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని మాత్రం మీరు దయచేసి సముద్రంలో మీరైతే వెళ్ళొద్దు. ఎందుకు చెప్పారంటే ఎవరైనా దరి నుండి సముద్రం చూపిస్తారు, లేదా సముద్రం మధ్యలోంచి మీకు దరి చూపించడానికి ట్రై చేస్తారు. దెబ్బ తీశారు కదా, ఎర్రగా చిన్న చిన్నగా ఉంది మొత్తం గోవా బీచ్ ఇదంతా. ఆ గోవా బీచ్ సముద్రంలోంచి నేను బయటకు వస్తూ అవన్నీ చూపిస్తాను అనమాట. చూశారు కదా, ఎందుకంటే దగ్గర నుంచి తీస్తే ఖచ్చితంగా నా వీడియో సపోర్ట్ చేయదు కాబట్టి నేను దూరంలో చూపిస్తున్నాను. ఎంత సంతోషం అంటే అక్కడ ఉండే వాళ్ళందరికీ మామూలు విషయం కాదు. ఎక్కడెక్కడ అనేక దేశాల నుంచి వచ్చి ఈ గోవా బీచ్లో సేద తీరుతున్నారు. అక్కడ కుల మతాల లేదు కానీ, రంగు భేదం లేదు కానీ, అనేక తెల్లవాళ్ళు వస్తున్నారు, నల్లవాళ్ళు వస్తున్నారు. ఎంత అద్భుతం అంటే మొత్తాన్ని చూపిస్తున్నాను. దూరంలో అయితే నేను చూపించాను, ఎందుకంటే దగ్గరగా చూపించాలనుకుంటాను. దగ్గరలో చూపిస్తే మన యూట్యూబ్ ఛానల్ని చూడండి. ఇది కూడా ఏంటంటే నేను చక్కగా చూపిస్తా ఉన్నాను. ఇది కూడా ఎంత అద్భుతం అంటే మీ పేరు చూపించారు, చూపిస్తే చూపిస్తే కూడా కొంచెం భయం పడతారు అనమాట. ఎందుకంటే అక్కడక్కడ మన ప్రాంతానికి కరెక్ట్ చేసి ఆ విధానం జరుగుతుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది చాలా మంది చాలా విధాలు చూస్తున్నారు. కానీ మన తెలుగు యూట్యూబ్ అనేది మాత్రం అవన్నీ మతాల వాళ్ళు కూడా చూడటం జరుగుతుంది. ఎందుకంటే గోవా అనేది హిందూ మరియు ముస్లిం అందరూ అక్కడ గోవా రాష్ట్రం అంటే చాలా సంతోషంగా బాగా ఎందుకంటే మన గోవా రాష్ట్రం అనేది అనేకమైన రాష్ట్రాలు, ఎందుకంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం సంతోషంగా ఇవన్నీ చూపించడం జరుగుతుంది. ఏంటంటే మీకు చూపించడానికి చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే చాలా కష్టపడ్డాం. కనీసం 3-4 రోజులు ఆ ఏరియాలో నుండి ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. గతంలో కూడా ఒక 2-3 వీడియోలు పెట్టాను. మళ్ళీ ఇంకొక వీడియో కూడా మీకోసం నేను మళ్ళీ పెడుతున్నాను. ఇదంతా చూడదగ్గింది. ఎందుకంటే ఇది హైవే పక్కన బీచ్ రౌండ్ షేపు. మీకు ఇప్పుడు ఈ ఒక్క వీడియోలోనే మొత్తం రౌండ్ చూపించాను అనమాట. మీకు మొత్తం గోవా మొత్తం రౌండ్ అనమాట. ఎందుకంటే గోవా ఉండేది రెండే రెండు రాష్ట్రాలు, రెండే రెండు జిల్లాలు గోవా మొత్తం మీద. అంటే కొత్త పాత అని చెప్పి 2 జిల్లాలు ఉంటాయి. అయితే అద్భుతం అనమాట. చూశారు కదా చూడటానికి. నేను బైపాస్లో వెళ్తూ నేను వీడియో చూపిస్తున్నాను మీకు. ఆ పక్కన సముద్రం, ఈయన మాకు మా సేవకుడు మమ్మల్ని తీసుకొచ్చిన ఆయన చెప్పాను కదా, ఏదైనా సరే అంటే చూపిస్తున్నాడు మాకు. అంటే మీరు ఎక్కడెక్కడ ఏది చూడాలని చెప్పేసి దగ్గరుండి చాలా చక్కగా చూపించడం చాలా సంతోషం. ఎందుకంటే మేము ఆల్రెడీ, నేనైతే నెల్లూరు నుంచి వచ్చాను ఆంధ్రాలో, ఆల్రెడీ అన్న వాళ్ళు తెలంగాణ నుంచి వచ్చారు ఒక 5 మంది. ఇప్పుడు ఆల్రెడీ మా సేవకుడు కూడా తెలంగాణలో ఉన్నాడు. చూసారు కదా, ఇవన్నీ కూడా గోవా జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉంటుందంటే ఇక్కడ రావాలంటే అన్నీ మర్చిపోవాలి, బాధలన్నీ మర్చిపోవాలి, ఓన్లీ సంతోషంగా ఉండడానికే ఇక్కడ రావాలి. అది కూడా ఏంటంటే ఏ బాధలు కష్టాలు లేని వారు రావాలి. ఎందుకంటే అప్పులు ఉన్నవాళ్ళు, సమస్యలు ఉన్నవాళ్ళు ఇక్కడ రాలేము. ఇదిగో వెళ్తున్నారు కదా, పాపం 3 రోజులు కారులో చాలా చక్కగా చూపిస్తారు గోవాలో మన తెలుగు వాళ్ళు వీళ్ళిద్దరు. అయితే ఆ అన్నగారు, ఈ అన్న అయితే ఎయిర్పోర్ట్లో ఉంటాడు. ఈ అన్నగారు అయితే అందరూ డబ్బున్న వాళ్ళు, అందరూ కోటేశ్వర్లు. వీళ్ళు కోటేశ్వర్లు అయ్యుండు కూడా మేము వెళ్ళంగానే చక్కగా మమ్మల్ని దగ్గర చేర్చుకుని ఎంత బాగా అసలు పొద్దున్న టిఫిన్ కానించి మధ్యాహ్నం భోజనం దాకా, సాయంత్రం అన్నం దాకా ఎంత గొప్ప అంటే వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మాకు చేయడం చాలా గొప్పతనం. వీళ్ళందరూ తెలంగాణ నుంచి వచ్చారు వీళ్ళందరూ. నేనైతే తీస్తున్నా, నాకు మాత్రం ఇద్దరు దీంట్లో ఉన్న వాళ్ళు గోవా వాళ్ళు. ఈ ఏరియా మాత్రం ఒక విచిత్రం, ఇది ఎక్కడ చెప్పాలి, మీరు కామెంట్లో పెట్టాలి. ఇది ఈ కొంచెం బిట్టు ఎక్కడ అనేది మీరు కామెంట్ చేయాలి. ఇదంతా కూడా గోవే. చాలా చక్కగా ఉండటకు దేవుడు మనకి ఈ ఏరియా చూపిస్తున్నాడు. ఇది కూడా గోవాలో ఒక ప్రాంతం. ఇది కూడా కొండలు చూపించడానికి చుట్టూ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక్క ప్రాంతం కాదు మీకు చూపించేది, అనేక ప్రాంతాలు చూపిస్తున్నాను. మీరు ఎవరైనా రావాలనుకుంటే గోవాకు వచ్చి ఖచ్చితంగా అనేక ప్రాంతాలు చూడాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపించే ప్రాంతం దిగాలంటే ఒక 2000 అడుగులు కొండ మీద నుంచి కింద దిగాలి. చోట కిందే ఉంది. అది ఎంత హైట్ అంటే ఇప్పుడు మేము దిగింది కూడా ఒక దీవి కిందకి దిగినట్టు దిగాం. 2000 అడుగులు పైనుంచి కిందకి దిగాం. ఇదేంటంటే చాలా సాహసంతో కూడింది. కానీ అయితే మెట్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు నైట్ అనేది ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. ఇక్కడ చిన్న రూములు కూడా కట్టారు ఉండడానికి, ఎందుకంటే స్నానాలకు కానీ ఏదైనా డబ్బు సంపాదించుకోవడానికి గోవాలో మాత్రం భయంకరంగా అంత ఇంత కాదు కానీ ప్రతి ఒక్కటి గోవాకు రావాలనుకుంటే గోవాలో కూడా మీకు బైకులు ఇస్తారు. 500 కడితే మీకు బైక్ తోలు కూడా బైక్ ఇస్తారు. అది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ చెత్త వేయకూడదు, బీచ్లో కానీ రోడ్లలో కానీ. మీరు కనీసం ఏదైనా తింటే ఆ కాగితం కూడా కింద వేయకూడదండి. వేసినా కానీ చాలా ఫైన్తో కూడింది. ప్రతిదీ డబ్బులతో ఖర్చు అవుతుంది ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే మన వ్యర్థమైన పదార్థాలు ఎక్కడ వేయకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన రాష్ట్రంలో మాత్రం కాదు.